సో ప్రస్తుతం శ్రీదేవి గారింట్లో ఉన్నాం. వాళ్ళ అబ్బాయి హఠాత్తుగా కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అడిగాడు, బాగున్నాయి అవి.
నమస్తే.
అడుగు, నీకు ఏది దోస్తే అది.
సో లాస్ట్ ఇయర్ రీసాకి ఇప్పుడున్న రీసా గారికి డిఫరెన్స్ లే
మానసికంగా ఏం లేదు, శారీరకంగా చాలా ఉంది.
ఓకే. సో శారీరకంగా ఉన్నాయి అంటే ఇప్పుడు అద్వైత ఫిలాసఫీ అని కావచ్చు, ఆర్ హిందుత్వ కావచ్చు, రిలీజియన్స్ ఇవన్నీ కావచ్చు. ఒక పర్సన్ బెటర్మెంట్ అవ్వడానికి మనం లివ్ చేస్తున్నాము ఆర్ జనాలకి సర్వీస్ చేస్తున్నాము అని అని అంటారు.
అది అది ఓన్లీ ఒక పర్సెప్షనే. హార్ట్ బీట్ బెటర్ అవ్వాలా, ఉంటే సరిపోద్దా?
ఉంటే సరిపోతుంది, మెయింటైన్ చేయాలి.
అది మెయింటైన్ చేయంతే. బెటర్ అవ్వాలని ట్రై చచ్చిపోతాం.
అవును అవును.
అందుకని there is no such thing called betterment in life. అదంతా మనకు వరల్డ్ పర్సెప్షన్. లక్ష రూపాయలు ఉన్నవాడు కోటి, కోటి ఉన్నవాడు వంద కోట్లు, ఇట్లా బెటర్ అవ్వడం కాదు.
హా. మీది మీది ఒక లేయర్లో నేను ఒప్పుకుంటా. ఇప్పుడు టూ థౌజండ్ నైన్ బిఫోర్ రీసాకి ఇప్పుడున్న రీసాకి there is a lot of difference.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు ఒక పర్సన్ మీ దగ్గరికి వచ్చినప్పుడు టూ థౌజండ్ నైన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అంటే మీరు ఒక పర్సన్ నువ్వు ప్రాబ్లం గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావు కాబట్టి నువ్వు బాధపడుతున్నావు, నువ్వు సఫర్ నువ్వు ఎంచుకున్నావు, అదే టైంలో నువ్వు హ్యాపీగా కూడా ఉండొచ్చు అని మీరు చెప్తున్నారు.
అవును అవును,
చాయిసెస్, నీ చాయిస్, నువ్వు ఎంచుకునే పాత్, నువ్వు ఎంచుకునే నువ్వు ఏదైతే పట్టుకున్నావో అది రాంగ్ ఉంది కాబట్టి నువ్వు సఫర్ అవుతున్నావు అన్నది మీ philosophy. That is your core.
అది అదొక అదొక ఆస్పెక్ట్.
అది అదొక ఆస్పెక్ట్. సో మీరు చెప్పే దాంట్లో అసలు ఏది లేదంటున్నారు. అంటే జీరోని అంటే నథింగ్నెస్ని మీరు ఎక్కువ టువర్డ్స్ that మీరు ఉన్నారా, లేకపోతే సంథింగ్ బియాండ్ ఉంది అని మీరు అనుకుంటున్నారు?
సి, మనకు తెలియదు కాబట్టి బియాండ్ అంటున్నాం అంతే. ఏదైనా తెలియకపోతేనే మిస్టరీ,
ఓకే ఓకే
తెలియకపోతేనే మిరాకిల్, తెలియకపోతేనే దయ్యం,
అవును, తెలియకపోతేనే దయ్యం, ఒప్పుకుంటా.
తెలియకపోతేనే దేవుడు.
తెలిసిన తర్వాత వాళ్ళకి నాలెడ్జ్ పెరిగే కొద్దీ విజ్డమ్ పెరగడం వల్ల ఆలోచన విధానం కూడా సరళ మారిపోతుంది కదా.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు లైఫ్ అర్థమవుతుందంటే you are not thinking about beyond, you are in the present.
Okay
Because this present is beyond to somebody, isn't it?
Okay Okay
అందుకని అది వాళ్ళు ఆలోచించుకుంటారు. He is beyond everything అంటే he might be in the present.
అవును,
సో బియాండ్ గురించి ఆలోచిస్తున్నావు అంటే మనం ఇంకా దేనికోసం ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు ఇది బాగాలేదా? బాగానే ఉంది,
బాగానే ఉంది. కొంతమంది అడ్జస్ట్ అవ్వలేరు, తెలుసుకోవాలి.
నిజంగా బాగుంది. అది వాళ్ళు తెలుసుకోవాలి. నువ్వు నన్ను అడిగావు కాబట్టి నేను చెప్తున్నా.
సో ఇప్పుడు మీరు ఎవరినైనా మీట్ అయితే మీకంటే అంటే మీ ఇన్స్పిరేషన్స్ ఆర్ ఎల్స్ ఆల్రెడీ చనిపోయిన వాళ్ళు కూడా మీరు ఏదైతే బుక్స్ చదివారో ఈ ఈ పర్సన్ నన్ను ఇంపాక్ట్ చేశారు అసలు నా లైఫ్ ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి, ఆయన కలిసినా సరే మీరు ఏదైనా క్వెషన్ అడగరా? అసలు నాకు క్వెషన్సే లేవంటారా?
నాకా నా నేను I never ask anything to anybody.
హా! So, కానీ వాళ్ళ బుక్స్ ద్వారా మీరు ట్రాన్స్‌ఫార్మ్ అయ్యారు కదా!
ట్రాన్స్ఫార్మ్ అవ్వడం ఏముండదు,
ఆలోచించే విధానం మారింది కదా!
ఇంకా అది అయిపోయింది. ఇంకా రెండు వేల తొమ్మిది నుంచి I I might have read hundreds of books, కానీ there is nothing I'm learning it through the book.
ఓకే. yes. Okay.
నేను చదువుతున్నాను, ఓహో ఇలా కూడా ఆలోచిస్తారన్నమాట అని తెలుసుకుంటున్నాను అంతే.
ఇల్ ఓకే.
There is నేను ఈ పుస్తకాలు ఈ భూమి మీద డిసప్పేర్ అయిపోయినా ఇప్పుడు నా జీవితానికి వచ్చే డోకా ఏం లేదు.
అవును. ఏం లేదు.
Because whatsoever I'm learning రియాలిటీలో అది పుస్తకాల ద్వారా నేర్చుకునేది కాదు.
హుహుహు. అవునవును. మీ
పుస్తకాల ద్వారా చూసి ఇంత కాంప్లికేట్ ఎందుకు అనుకున్న సందర్భాలు ఉన్నాయి.
అవును. అంటే ఇప్పుడు మనకి టెక్నాలజీ పెరుగుతుంది. ఇప్పుడు మీరు హైదరాబాద్ నుంచి వైజాగ్ వచ్చారు.
అది
మనకి రూట్ మనకు మనకు తెలీదు. మీ సొంతంగా మీకు తెలీదు. ఫస్ట్ టైమ్ మీరు వచ్చినప్పుడు, కార్ మీద వచ్చినప్పుడు గూగుల్ మ్యాప్స్ ఫాలో అయ్యి మీరు దారి ద్వారా వచ్చారు. దారి ఉంది కాబట్టి, దారి ఎవరో కట్టారు కాబట్టి మీరు ఈ ప్లేస్‌కొచ్చి మీరు ఆహ్లాదంగా ఉన్నారు.
వచ్చాను
వాటెవర్. సో, ఈ రూట్ డైరెక్షన్ అనేది లేకపోతే మనం రోడ్స్ బిల్డ్ చేసి మనం రావడం అనేది చాలా టైం పడతది.
అంటే మళ్ళీ ఇది ఫాల్స్ ఈక్వలెన్స్.
సో, అదర్
అంటే physical reality is different,
హ్మ్.
psychologically you are not going anywhere.
అవును.
దానికి ఎగ్జాంపుల్ పనిచేయదు.
అవును.
నువ్వు తెలుసుకుంటూ తెలుసుకుంటూ పోతావు, ఎవరో కట్టారు కాబట్టి వచ్చావు, అది వేరే సంగతి.
అవును.
సైకలాజికల్ రిల్మ్లో నీ ఈజ్ ఎందుకు పోయింది?
హ్మ్.
చిన్నగా ఉన్నప్పుడు ఒక పాప ఒక బాబు ఉన్నాడు, అతను ఏ పుస్తకం చదవకుండా గాఢ నిద్రను అనుభవిస్తున్నాడు కదా.
అవునవును.
అంటే అతనికి ఏ అనుభవం లేకపోయినా ఒకానొక అనుభవాన్ని అతను అనుభవిస్తున్నాడు.
అవునవును. డెఫినిట్‌గా.
అది ఎందుకు కోల్పోయాడు మనిషి అంటే మనసులో దాన్ని అడ్డుకునే అంశాలు ఏవో వచ్చి చేరాయి.
తన ప్రపంచంలో. అవును. బౌండరీస్.
నువ్వు ఇప్పుడు వెతుకుతున్నదంతా బయట కాదు, వాడు ట్రావెల్ చేయొచ్చు బస్సులు, అది ఇర్రెలవెంట్.
హుహుహు.
అతను ఒక ప్రశ్నని మోసుకొని వెళ్తున్నాడు.
హుహుహు.
నా చిరునవ్వు ఎటు పోయింది, నేను ఎందుకు కోపడుతున్నాను, ఎందుకు నాలో ఈగో వచ్చింది, ఎందుకు నేను హర్ట్ అవుతున్నాను, రకరకాల ప్రశ్నలు తన గురించి వస్తున్నాయి, not for about the society.
హుహుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
In జనరల్గా అందరూ మాట్లాడతారు కాబట్టి అవేవి తనకు రుచించవు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే హఠాత్తుగా ఈవెన్ ఒక యూట్యూబ్ రికమెండేషన్ ద్వారా అయినా నాలాంటి ఒక అనామకుడు మాట్లాడినా అక్కడ చూడు, ఒక వ్యక్తి ఇంపార్టెంటా, ఫేమసా, లేకపోతే అందమైన వాడా, సెలబ్రిటీనా, ఇర్రెలవెంట్.
హ్మ్.
ప్రశ్నకి జవాబు వచ్చినప్పుడు తిరిగి చూస్తుంది అనమాట.
అవును.
నువ్వు గాలి రాగానే కిటికీ దగ్గర కూర్చుంటావు చూడు, అట్లా ఉంటుంది. సో ఇక్కడ ఉన్న అందరి physical realities may be different, but psychological రియాలిటీస్లో commonality ఉంది.
హ్మ్. హుహుహు.
అందరికీ ఏదో విషయం పట్ల మమకారం ఉంది.
అవును.
ఇక్కడ విషయం పక్కన పెడితే మమకారం ఎందుకు వచ్చింది? అది ఏదైనా పోయిందనుకో బాధేస్తుంది, కారణం ఏదైనా బాధ ఉంది. ఇది ఇది రాకుండా ఉండాలంటే ఏం చేయాలనే కాంటెక్స్ట్కి నువ్వు ఉన్న చోటే ఎంక్వైరీ చేయొచ్చు.
అవును.
రాను రాని ఏం తెలుస్తుంది, ఎవరు చెప్పిన ఆన్సర్స్ ఎన్ని చెప్పినా ఆ ఆన్సర్స్ నీకు లైక్ చేసినా సాటిస్ఫైడ్గా ఉన్నా అల్టిమేట్గా నువ్వు దాన్ని ఇంప్లిమెంట్ చేసి చూడాలి, మళ్ళీ అది నీ పరిధిలోకి వచ్చేస్తుంది అన్నమాట.
హుహుహు. అవును.
అందుకని ఈ ఇది డిఫరెంట్ డైమెన్షన్.
హ్మ్.
అంటే నా కాన్వర్జేషన్స్ చూస్తుంటే మామూలుగా చెప్పినట్టే ఉంటుంది, ఇందులో ఏముంది అని కొందరికి అనిపించచ్చు. But for somebody it is a revelation.
అవునవును. డెఫినిట్‌గా.
Suddenly ఇప్పుడు ఇప్పుడు మీరు వచ్చారు, ఒక ఎవరో ఒక అమ్మాయి ఇద్దరు ముగ్గురు వచ్చారు.
Sudden mind shift.
She said అసలు నా లైఫ్లో ఒకప్పుడు పని చేయాలంటే ఇబ్బంది అని కలిగేది, మీ ఒక్క మాట విన్నాను, ఆమెకేమో డబ్బులు ఇచ్చి చెప్పించలేదు నేను.
Mind shift అవుతది.
ఇప్పుడు she is waiting in the beach. ఆమె ఏమిటి నా అమ్మ ఏమన్నది, మీ మాట విన్న తర్వాత అసలు పని పట్ల నా దృష్టి మారిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ now she is running a YouTube channel.
చూసే కోణం డెఫినిట్‌గా చేంజ్ అవుతది.
చేంజ్ అవ్వడం కాదు, ఇంప్లిమెంటేషన్.
ఇంప్లిమెంటేషన్.
సి ఆలోచించడంలో వెరీ ఈజీ లిబరేషన్, కానీ దాన్ని అనుభవించడంలో లిబరేషన్ నువ్వు అనుకున్నంత హెల్తీగా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే స్వేచ్ఛ అన్నది సైకలాజికల్గా చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
When you are living it there are challenges. నువ్వు కాసేపు అట్లే కొనసాగించగలిగితే అప్పుడు నీకు లిబరేషన్ అనేది ఎక్స్పీరియన్స్లోకి వస్తుందని చాలామంది అనుభవం, నా అనుభవం కూడా.
ఓకే.
అంటే don't take life for granted.
హ్మ్.
నీ లైఫ్ వేరు, నీ లైఫ్ ప్లస్ వేరే వాళ్ళతో ఉన్న సంబంధం వల్ల ఎగ్జిస్ట్ అవుతున్న లైఫ్ వేరు.
అవునవును.
ఇదంతా సైకలాజికల్గా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఇద్దరికి ఉంది, ఘర్షణ వచ్చింది, ఒక ఎన్లైటెడ్ మ్యాన్ ఘర్షణ పడొద్దని ఏమీ లేదు,
హ్మ్. పడతాడు.
విషయం అతను ఇంపాక్ట్ అవ్వట్లేదు అంతే, ఇంతకు మించి వేరేది ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అతను తెలుసుకున్నాడు, తను ఏం చేసినా తన అంతరంగంలో ఎలాంటి వైమనస్యత కానీ, ద్వేషము కానీ, కోపము కానీ, ఒక అభిప్రాయం కానీ ఏదర్ప ఏర్పరచుకోకుండా ఒక చిన్న పిల్లవాడు ఎట్లా ఉంటున్నాడు, వాడిని వాళ్ళ అమ్మ గుమ్మ గుమ్మ గుద్దిన రెండు నిమిషాలకి మళ్ళీ నవ్వుకుంటూ వచ్చాడు.
అదే రమణ మహర్షి.
Because he is not converted that into a memory.
హ్మ్. హ్మ్.
ఇది ఎట్లా అని తెలుసుకోవడానికి నన్ను వాడు కలుస్తున్నారు. Because అల్టిమేట్గా నిన్ను ఇబ్బంది పెట్టేది ఎవరు తెలుసా? నీ మెమరీని.
అవునవును. మన ఆలోచనలు మన
అంటే how to erase this memory. నా answer, you cannot erase the memory.
హ్మ్.
There is no such mechanism. ఫోన్లో ఉంది, ఫ్యాక్టరీ సెట్టింగ్స్లో దాన్ని ఏమంటారు, format. You can format the phone, you cannot, you can never format your memory.
మెమరీతోనే సహజీవనం.
But what to do what to do with it? అది నేను మాటి మాటికి అప్పుడు నేను కొన్ని ఎప్పుడన్నా ఒక చిన్న ఐడియా ఇస్తే ఫస్ట్ టైం వాళ్ళకు ఒక కొత్త పర్సెప్షన్ దొరుకుతుంది.
హ్మ్.
అది వాడికే తెలుస్తుంది, because he is in that loop.
హ్మ్. హ్మ్.
నా పక్కనున్న నా వైఫ్ పిల్లలకి నా మా అమ్మ కూడా తెలియపోతుంది ఏముంది అందులో అనొచ్చు, బట్ వాడికి తగులుతుంది అది.
హ్మ్. అవును.
అది నాకు తెలుసు, ఎందుకంటే ఎవరెవరో చెప్పిన మాటలు నాకు తగిలాయి ఒకప్పుడు, వాళ్ళు నా కోసం చెప్పలే.
అవునవును. డెఫినెట్‌గా. అవును. డె అవునవును.
రెండోది, ఎవడో రోడ్డు మీద ఉంటున్నవాడు, నేను చిన్న ఎగ్జాంపుల్ చాలాసార్లు చెప్తాను, నా ఆటోబయోగ్రఫీలో కూడా I have written.
హ్మ్. హ్మ్.
ఆ పుస్తకంలో ఒకరి గురించి రాయాల్సిన అవసరం లేదు, it's my ఆటోబయోగ్రఫీ.
అవును.
ఒక చిన్న బాబు, నేను ఒక పనస చెట్టు గది అని ఉంది, దాని కింద కూర్చొని బొమ్మ వేసుకుంటున్నాను. ఆ టైంలో చాలా సైకలాజికల్గా ఏవో I was carrying something, ఎట్లా దీన్ని వదిలించుకోవాలని ధ్యానాలు గిన్నాలు చేస్తున్న వ్యక్తి నేను.
హ్మ్. హ్మ్.
అర్ధరాత్రులు కూడా కూర్చొని I was focusing on something.
హ్మ్. హ్మ్.
ఇది జరుగుతున్న టైంలో ఆ రోజు ఆ బాబు నాకు పరిగెత్తుకొని వచ్చాడు. వాడి చేతిలో ఇది ఉంది గ్లాస్, లలలలలలలలలలలా అని ఆడుతాడు.
వాడు ఆడుకుంటున్నాడు అసలు, వాడి మనసులో ఏ బరువు లేదు,
హ్మ్.
ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు అసలు.
అవును.
మరి పెద్దవాళ్ళు ఎందుకు ఆడుకోవట్లేదు? మనసులో ఎన్నో బరువులు ఉన్నాయి.
చాలా బరువు బాధ్యత.
ఇది ఓకే ఫైన్. వాళ్ళ అమ్మ వాయిస్ వినిపించింది, వాళ్ళ కూడా ఆంధ్ర సఖినేటిపల్లి, ఒక టైప్ యాస ఉంటుంది ఇట్లా.
హ్మ్.
రేయ్ మీ నాన్నగారు కొనుక్కొచ్చారు గ్లాస్, అది ఎత్తేసామనుకో చంపేస్తా నిన్ను అని అంటుంది వాళ్ళమ్మ. అంటే వాడు హి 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 నవ్వుతున్నాడు. అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అంతే వాళ్ళ నానమ్మ నిజంగా కొడతాడు, అది కిందేకే దెబ్బలు పడతాయి అంటే హిహిహి అని నవ్వుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత జరిగింది. ఆ తర్వాత నేను వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చెప్పింది విన్నామంటే అన్నాడు. కిందేస్తే ఏం చేస్తారంటే కొడతారు. మరి కిందేస్తామంటే కొట్టాడు అంతే.
హ్మ్.
అసలు సంథింగ్ హ్యాపెన్ టు మీ. వానికి దెబ్బలు పడితే తెలిసి కూడా వాడి గ్లా గ్లాస్ విసిరి కొట్టాడు. అసలు వాడే వాడి విసిరేయాలంటే విసిరేసిన అంతే. అంటే పర్యవసానం మీద వాడికి లేదు ఆసక్తి.
హ్మ్.
వాడికి వేయాలనిపించింది వేసి పడుతుంది, ఇప్పుడు వేసి లాగు పైపు జంప్ అసలు అక్కడి నుంచి వాడు లేడా. కానీ సంథింగ్ హ్యాపెన్ అన్నది. ఇది నేను మాటి మాటికి చెప్తా.
హ్మ్.
వాడు నా కోసం ఏమైనా చేశాడా? వాడు నన్ను మేలుకొల్పడానికి వచ్చిన దేవదూతన? ఏమి కాదే, వాడేదో ఆడుకుంటున్నాడు, వాడిని తిప్పలు. నేను కరెక్ట్ అయిన దానికి, because exactly same situation. వాడు గ్లాస్ ఎట్లేస్తే పడిపోయిందో ఆ క్షణం నా థాట్స్ పడిపోయింది. I suddenly I became feather like ఎవరో ఒక గంట తీసుకొచ్చి బయటికి ఇసిరేలే థాట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమ్ టైమ్స్ అట్లాంటి ఒక మిరాక్యులస్ యాక్ట్ ఇన్నర్గా జరుగుతుంది, because you have gathered so much info unconsciously.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏదో జరగాలి. నువ్వు చూసి ఇది తీసేయి, ఇది తీసేయి, ఆ షర్టు ఈ షర్టు అట్లా ఉండదు మైండ్.
జనాలు నెగెటివ్‌గా తీసుకుంటే ఇది.
తీసుకొని ఆ లిబరేషన్ ఉండాలి.
వాళ్ళు నెగెటివ్ పని చేసి ఆర్ ఎల్స్ సమ్ ఎవరినో కొట్టి నేను మర్చిపోతా.
పర్యవసానం ఎప్పుడన్నా దాని యొక్క రిపర్కాషన్ ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటది. అంటే కర్మ ఫలిత సిద్ధాంతాన్ని
రకరకాలుగా ఉంటుంది. సమాజంలో రిపర్కాషన్ ఉంది.
హ్మ్.
So if you commit a crime there is a repercussion.
ఉంటది. yeah!
అట్లాగే వ్యక్తిగతంగా నువ్వు ఏదో చేస్తున్నా దాని రిపర్కాషన్ ఉంటుంది.
వ్యక్తిగతంగా. So, కర్మస్
So if you have the potential to accept the repercussion, there is no misery.
Okay.
Example Bhagat Singh నవ్వుతూ తన మెడలో, because he he knows the repercussion.
అవునవును.
ఆ అసెంబ్లీ నుంచి బాంబు విసిరేసినప్పుడే he he was prepared for that.
హ్మ్.
నువ్వు if you are prepared, nothing happens to you. నాకు తెలుసండి.
హ్మ్.
ఏ somewhere you should know your mind. తద్వారా ఏ థాట్ అన్నెసెసరీగా మైండ్లో ఫామ్ కాదు, then you are out of the loop.
ఇప్పుడు నేను చేస్తున్నది చాలా సూక్ష్మమైనటువంటి పని. అంటే వేరే వాళ్ళు అత్యంత కొద్ది మంది, నేను ఎందుకు దాన్ని ప్రచారం చేయను, చెడిపోతుంది కాబట్టి.
హ్మ్.
ఇది అడవిలో నేను చాలాసార్లు ఈ విషయాన్ని చెప్పాను. నా యూట్యూబ్ ఛానల్ కానీ నా మా వాణి కానీ ఎట్లా గ్రో అవ్వాలి సమాజంలో అంటే, ఒక అడవిలో ఒక చెట్టు గ్రో అయినట్టు గ్రో అవ్వాల్సిందే. దానికి తోటమాలి కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఒక ఎవ్వరి పర్యవేక్షణ కానీ ఉండటానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా రాగానే దాని అందం కోల్పోతుంది. అందుకే ఇప్పటికీ నా టాక్స్ నేనే చేస్తాను, ఇది అయిపోగానే నేనే ఎడిటింగ్ చేసుకుంటా, నేను దాన్ని పూర్తి ఒక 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 పూజలాగా చేస్తాను. ఇది నాకు ఎవరు చెప్పలే, దాని యొక్క దాని దాని ఎసెన్స్ అంత గంభీరమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఐ ఐసీయూలో పేషెంట్ని మనం ఎట్లా చూస్తాం, మన కంటికి వైరస్ ఏం కనబడదు, కానీ ఇట్లా మాస్కులు వేసుకుంటాం, ఇట్లా మాస్కులు వేసుకుంటాం, కడుక్కొని వస్తాం, షూ ఇప్పుతాం, సాక్స్ వేసుకుంటాం, మనకేం కనిపిస్తలేదు.
అవును.
But something may happen, it is very invisible thing. ఇప్పుడు నేను డీల్ చేస్తున్న డైమెన్షన్ కూడా very invisible, it it naked eyes cannot see it.
Invisible. ఇప్పుడు away from misery, happiness, suffering less. Risa డేలో హ్మ్, ఆలోచనలు ఎలోన్‌గా ఉంటే అసలు ఏం ఆలోచిస్తారు?
అసలు నాకు ఆలోచన రావు,
మరి బుక్ రాయాలనే థాట్ కూడా ఆలోచనే కదా!
అదే రాసేస్తాను, రాసేస్తాను కాదు, రెండు ఉన్నాయి.
ఇది ఈ ఆలోచన మీకెప్పుడొచ్చింది?
నేను ఆలోచిస్తున్నాను, మాట్లాడుతున్నాను డైరెక్ట్గా.
ఓకే. ఆ!
ఆలోచించి చాలాసేపు తర్వాత మాట్లాడేది రెండోది ఉంటుంది, అది స్పీచ్ అంటారు దాన్ని.
అవును. ఆ!
So I'm not giving speeches, I'm spontaneous, I'm just speaking instantaneously, I'm writing.
ఆ!
నిన్న నువ్వే ఉన్నావు కదా, నువ్వు చెప్పు అదేం జరిగింది. బుక్ రాస్తుంటే ఆలోచిస్తారు, ఏదో ఏదో చర్చ
ఒక థాట్ రాగానే
అది ఎవరో అన్నది, అదే నువ్వే బుక్ రాస్తుంటే ఆలోచిస్తారని అసలు ఆలోచించనని చెప్పాను.
ఎవరు ఎవ్ హ్మ్.
అది నీ గురించి చెప్పిన అది ఏమంటారు త్రివిక్రమ్ సినిమా డైలాగ్ కాదు అది. I really don't think,
హుహు. ఆ! బుక్కు ర ఆహ్, you really don't think while writing. ఇప్పుడు సడెన్‌గా ఒక థాట్ వస్తది రాసేస్తారు.
అంతే,
ఆహ్, మీరు ముందనుకున్నారు కదా! నేను ఇప్పుడు ఒక బుక్ స్టార్ట్ చేద్దామని.
అంతవరకు ఓకే.
ఓకే.
తప్పేమో అనుకుంటే బుక్ రాదన్ను బుక్ కొనుక్కొని పెట్టుకోండి, తొందర థాట్
మీరు ఇప్పుడు కూడా అనుకుంటున్నారు కదా! ఈ డే ఈ రోజు ఒక మినిమమ్ ఐదు పేజీలైనా కంప్లీట్ చేద్దాం.
అట్లా ఎప్పుడు అనుకోలే.
Okay.
No, there is no agenda or deadline or
Short term agenda కూడా లేదు. ఈరోజు రెండు పేజీలైనా రాద్దాం.
అసలు అనుకోనట్లా.
<laughs> ఓకే.
బుక్ రాయడం అంటే నేను జీవించడం లాంటిది.
హ్మ్.
ఇన్ని రోజులు అంటే ప్రాజెక్ట్ వర్క్లోకి ఎంటర్ అయిపోతాను.
హ్మ్.
ఒకవేళ కొన్నిసార్లు వేరే వాళ్ళతో కలిసి పనిచేస్తున్న సమయంలో చెప్తాను, కానీ అలా ఎప్పుడు జరగలే.
హ్మ్. ఓకే.
ఊరికే మనం ఇప్పుడు నా చేతనుంది, నేను ఎన్ని ప్రామిసులు చేస్తాను, ఒక్కటే ఉండదు.
హ్మ్. ఓకే.
కదా మీరు ప్రామిస్ చేస్తే క-
అంటే ఇబ్బంది పెట్టి అంత పెద్ద పెద్ద ప్రామిస్ చేయను,
ఆ, అది కరెక్టే, ఏదైనా ఇంపాక్ట్ ఉంటుంది కదా అంటున్నారు.
తెలుసుకుంటారు వీడిని ఇంక అడగొద్దని అట్లా.
అంటే మీరు బిల్డర్ కాబట్టి డెడ్‌లైన్స్ ఉంటాయి.
అది వేరే, అది వేరే.
అది వేరే.
నేనేం చేస్తాను, రాను రాను వీడు వద్దులే అబ్బా అని తెలుసుకోవడం వరకే నేను నేను నేర్పిస్తుంటాను.
ఆ, అది ఎంతవరకు ఎక్కడ ఆగాలో కూడా తెలియదు ప్రామిస్ అది.
సో, అయితే మీకు five years goals, ten years అలాంటివేమి ఉండవు.
ఏముండవు.
ఫ్రీగా లైక్ నార్మల్‌గా యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేశారు. అది అలా అది ఎళ్తే ఎళ్తది. ఎళ్ళకపోతే లేదు.
అంతే
ఎళ్ళకపోయినా ఫరక్ పడదు.
అస్సలు.
ఓకే.
ఇక్కడ అసలు కాదు అంతా
ఆ! అదే మరి యోగి లక్షణం.
దేని మీద ఉండదు ఇంకా.
దేని మీద?
ఆహా, పని చెయ్యి అంతే, దాన్ని ఒక పద్ధతిలో చెయ్యి, నేర్చుకుంటూ చెయ్యి, స్లోగా చెయ్యి, ఫోర్స్ చేయకు, నీ ఐడియాస్ ఇంపోజ్ చేయకు.
హ్మ్. హ్మ్.
పిట్ట కూసినట్టు కూసి పక్కకు జరిగింతే నాకు తెలిసింది, పిట్టదే అయిపోయింది. That's
Two thousand two thousand థర్టీన్లో ఆయన బుక్ రాస్తున్నాడు. అది బుక్ కానీ రాయట్లేదు, అది ఒక
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడంటే సరే, ఇప్పుడు నేను పుస్తకం రాస్తే ఓ వెయ్యి ప్రతులు సేల్ అవుతాయని ఒక చిన్న గ్రౌండ్ ఇదంతా.
పేపర్ మీద గీ- గీతలు కొట్టి
రెండు వేల పదమూడులో అయితే ఏమీ లేదుగా.
ఏం లేదు అసలు. ఆయన ఏం చేస్తున్నాడు, హాస్టల్ అటు ఇటు తిరుగుతూ ఏదో శాండ్ ఆర్ట్ చేసుకొచ్చి, నేను అప్పుడు ఎందుకు వెళ్తే పేపర్ మీద గీతలు కొట్టున్నాయి. ఇదేంది రూల్ పేపర్ కొనుక్కుంటే సరిపోతుంది, మళ్ళీ దాని గీతలు ఎందుకు కొట్టాలన్న.
హుహుహు.
ఊరికే చేస్తున్నాను. ఊరికే చేయడం ఏంటి, ఇది అసలు ఏదైనా పర్పస్ ఉంటుంది, ఏదైనా బుక్ లా ఉంది కదా అంటే బుక్ కాదు ఇంకా నువ్వు ఊరికే ప్రాక్టీస్ చేసుకుంటున్నాను అన్నాడు. అంతే, ప్రాక్టీస్ కూడా అనలేదు, ఊరికే నాకు వచ్చింది ఏదో చేస్తున్నాను అన్నాడు. అది అంటే టూ థౌసండ్ థర్టీన్ అది.
హ్మ్.
ఆ బుక్ వేయాలని కూడా కాదు నిజంగానే, ఆ దాని మీద వాటర్ కలర్స్ అయ్యి వేస్తున్నాడు హాస్టల్ అయితే. దాని తర్వాత నేను టూ ఇయర్స్ లేను, నేను కలవలేదు, ఎవరిని కలవలేదు. టూ థౌజండ్ సిక్స్టీన్ జనవరికి వచ్చేసరికి అది బుక్ బుక్ ప్రిపేర్ అయ్యి లాంచ్ కూడా అయింది. లాంచ్ అంటే ఆ, ఎక్కడికక్కడ లాంచ్ చేసుకుంటూ వచ్చి ఆ బుక్ని చూసిన తర్వాత నాకు అది అర్థమైంది, ఏంది అప్పుడు పేపర్ మీద వేసింది ఇప్పుడు బుక్లా వచ్చింది, అది కూడా మంచి క్వాలిటీ తోటి.
అదే నార్మల్ లాంచ్. ఓకే.
నేనే లేదు, అది ఎవరో బుక్ కింద వచ్చింది అంతే అన్నాడు.
<chuckles>
ఏదైనా న్యాచురల్గా జరగాలి.
అసలు నాకు తర్వాత అర్థమైంది ఆ బుక్
ఒక్క మాట ఏంటంటే రెండు వేల తొమ్మిది నుంచి ఈ క్షణం వరకు నేను ఒక అంతులేని ఏకాంతాన్ని అనుభవిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు ఇది అయిపోయింది, మనం కారులో కూర్చుంటాం, నా కళ్ళు అన్నింటిని చూస్తున్నా, ఒక్కటి కూడా థాట్గా మారదు.
హాయిగా.
ఇది ఎవరిది షాపు, ఇది చూసినా ఒకసారి అది చూడు, అసలు నా మైండ్లో ఆ గేమే నడుస్తలేదు.
హ్మ్.
ఇప్పుడు ఆ గేమ్ నడకూడదండి, ఆ గేమ్ నడకూడదంటే అసలు ఏంటి ఓన్లీ
because అది నాకు సంబంధం, నాకు సం అంటే నాకు వాడితో ఏం పని
హ్మ్.
అంటే నా అస్తిత్వానికి. ఇప్పుడు నాకు ఆకలి అయితే హోటల్ కోసం తిరుగుతా, అసలు నాకు మనసులో ఈ వస్తువుల పట్ల ఆకలే లేదు.
హ్మ్. తిన మీ మీది లెవెల్ ఆఫ్ థాట్స్ ఇదంతా high clarity, like it's like
అది ఓకే, హైలో అని కాదు, నేను పని చేస్తే పనికి తగ్గ థాట్స్ ఉంటాయి.
హా! ఇప్పుడు ఆ ఏకాంతని మేము కూడా ఎంజాయ్ చేయాలి అంటే what is the easiest way?
ఇది మంచి ప్రశ్న.
<chuckles>
ఇప్పుడు అక్కడ కరెక్ట్, ఇది ఇది కరెక్ట్ క్వశ్చన్ ఇది.
ఆ! అంతే. ఆ ఏకాంత ఆ!
ఈ తర్వాత చెప్పుకుందాం,
ఓకే.
కానీ వన్ లైనర్లో చెప్తా. వన్ లైనర్లో జీవితానికి సంబంధించిన మూలాలు ఏవైతే ఉన్నాయో, అంటే నేను చెప్పేది వరల్డ్లీ కాదు, ప్రపంచంలో ఇప్పుడు ఒక పొలిటీషియన్కి కూడా వ్యక్తిగత జీవితం ఉంది.
ఆ! <chuckles> హుహుహు.
పొలిటీషియన్ కూడా ఆనందంగా ఉండాలనుకుంటాడు, పొలిటీషియన్ పొలిటీషియన్ కూడా ఏకాంతంగా ఉండాలనుకుంటాడు, ఒక రోగ్ కూడా అనుకుంటాడు, ఒక ప్రేమికుడు అనుకుంటాడు, ఒక యోగి కూడా అనుకుంటాడు.
అవును.
సో అందరికీ సంబంధించిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఆ ప్రశ్న అందరికి సంబంధించింది, ఉద్యోగం అందరికి సంబంధించింది కాదు, నేను ఉద్యోగం చేయను. కానీ ఎవడైనా బాధగా పడాలని, నేను బాధపడటానికి పుట్టాను అని చెప్పి ఒక్క వ్యక్తిని చూపినా
హ్మ్.
నాకు తెలియదు.
తినడం ఎలాగో ఇది అవును.
చిన్నదబ్బా. ఇప్పుడు నీ కడ్ర మన కడ్రాయర్ సైజ్ తెలియకపోతే నువ్వు రోజంతా సఫర్ అవుతావు, అది జారుతూ ఉంటుంది, నువ్వు లాక్కుంటావు.
అవునవును. ఆనందంగా ఉండాలనే ప్రతి ఒక్కడు అనుకుంటాడు. అవును. ఆ!
చిన్న విషయం తెలియకపోతే you suffer. నీ ఆ సైట్ అంతా తెలియకపోతే వేరే వాళ్ళు అద్దాలు పెట్టుకుంటే నువ్వు రోజంతా సఫర్ అవుతావు. అంటే చిన్న చిన్న వాటికే సఫరింగ్ ఉన్నప్పుడు మిస్అండర్స్టాండింగ్స్ మైండ్లో పెట్టుకొని నువ్వు ఎట్లా ఆనందంగా ఏవేవో ఇంకో అన్ని కపోల కల్పనలు నువ్వేమనుకుంటున్నావు, అన్నీ నీవే అనుకుంటున్నావు, నువ్వు ఏది క్రాస్ చెక్ చేసుకోవట్లే.
ఆ! పెద్ద పెద్ద మిస్‌అండర్‌స్టాండింగ్.
నువ్వు అనుకున్న దానికి అగనిష్టం మాడితే తిడుతున్నావు, జస్ట్ నువ్వు అనుకున్నది నీకు ఫైనల్ అయిపోయింది, తద్వారా you suffer.
మరి ఇవన్నీ మీకు ఎలా అనిపిస్తుంటది? డబ్బులు ఎర్న్ చేయడం గాని, చిన్న చిన్న వాటికి ఖర్చులు అవుతూ ఉంటాయి కదా! అవెలా రన్ అవుతుంటాయి మీ బ్రెయిన్‌లో?
అది నేను గుర్తిస్తాను, నేను నిరంతరం ఎరుకలో ఉంటా, నేను ప్రతిరోజు డబ్బు గురించి ఆలోచిస్తా. నేను ప్రతిరోజు ఒకప్పుడు అనుకునేవాడిని రెండు వందలన్నా సంపాదించాలి, వంద రూపాయలన్నా.
ఆ! ఆ!
నే ఇప్పుడు అనుకుంటున్నాను రోజుకు ఒక లక్ష రూపాయలన్నా సంపాదించాలి.
ఇప్పుడెలా రిలేషన్ ఓహ్! ఆ రిలేషన్ ఆ గోల్స్ అయితే ఉన్నాయి.
గోల్ కాదబ్బా, మళ్ళీ గోల్ అంటావు.
మరి మరి ఇదేంటి?
ఎరుక, you be aware of the money. Money నాకు అవసరం లేదు, కానీ ఎవ్రీ వన్ should,
ఓకే. మరి రోజుకి లక్ష ఎర్న్ చేయాలి.
ఊరికే చెప్తున్నా అంటే పాసిబిలిటీస్ కోసం ట్రై చేయి.
ఓకే.
నువ్వు చేసే పనిని గుడ్డిగా చేయకు, ఆ దాంట్లో డబ్బు వచ్చే మార్గాన్ని ఎత్తుకులాడు.
ఓహో!
అంటే నీ పని పో మిస్ చేసుకోవు, నేను మనీ మేకమ్. ఒకవేళ మనీ రాకపోయినా లక్షలో ఎస్ఎల్ బాధపడకు, జీరో.
బాధపడక. హ్మ్. నార్మల్ ఏ స్టేట్‌లో వచ్చిన వచ్చిన ఏ స్టేట్‌లో ఉన్నావో రా
అరే నేను జస్ట్ ఒక కుక్క బతికినట్టు బతుకుతున్నా ఇక్కడ హాయిగా.
హ్మ్.
That's what I mean.
ఈ
నాకు నేను ఎప్పుడు మూల మనిషిని, ఒక్క మూల చూసుకుని, ఒకవేళ మీ ఇంట్లో ఉంటే తెలుస్తుంది, నేను ఉన్న వారం రోజులు అసలు మీ దిక్కు కూడా చూడను నేను.
హ్మ్. హ్మ్. లేదు మేవి నేను చాలా వీడియోస్ చూసా
నేను అది నేను ఇది ప్రాక్టీస్ చేసింది కాదు, నాకు అర్థమైంది ఏమిటి, never interfere into any pers anybody's affair.
రమణ మహర్షి కూ
నీకు సంబంధం లేకుండా ఏ వస్తువును ముట్టుకోకు, ఏది నీకు అవసరమో అది నీ దగ్గరే పెట్టుకో.
హ్మ్.
ఊరికే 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 మైన వాటర్ బాటిల్ ఇవ్వ, నీకు నిజంగా వాటర్ బాటిల్ అవసరం ఒకటి కొనుక్కొని పెట్టుకో. ఇంకా ఇప్పుడు పెన్ను ఈ అని నేను ఎవరిని అడగలేదు, ఎందుకంటే పెన్ను పెట్టేసుకుని నాకు అవసరం అది.
హ్మ్.
లేకపోతే ఎన్నిసార్లు అడగాల్సిన పెన్ను ఉందా మీ దగ్గర? నేను రాసే పెన్ను ఒకటి, వాడి దగ్గర వేరే పెన్ను ఉంది, ఇది ఉంది, మాత్రం ఆ పెన్ను పోతే వాడికి నాకు కూడా ఇది అంతులేని శృంఖల స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
సో నా లైఫ్కి ఏదైతే అత్యంత ఆవశ్యకమైన అవగాహన ఉందో
హ్మ్.
అది నేను సంపాదించాను. అది మిగతా వాళ్ళకి చాలా అబ్స్ట్రాక్ట్గా అనిపించిన నాకు అసలు ఆసక్తి లేదు.
ఓకే.
నా దృష్టిలో అసలు వేరేవాడు ఎవడూ లేడు, ఊరికి అట్లా అనిపిస్తుంది.
Last question. ఈ ఏకాంతం ఆనందం ఉంది కదా! ఈ ఆనందంలో ఇన్ ఇంతకు మించిన ఆనందం ఉంటదా?
అసలు ఆనందంలో ఎక్కువ తక్కువలు మించడాలు ముంచడాలు ఏముండవు. ఆనందం ఆనందం అంతే.
క అనుభూతమైన ఇప్పుడు దేని
ఇప్పుడు ఉదాహరణకి ఎక్కువ సాల్ట్ ఉన్న సముద్రంలో ఏరియా ఉంటుంది ఇక్కడ,
ఉండదు. సేమ్ సాల్టే.
that అయిపోయింది, that's the answer. అంత పెద్ద సముద్రంలోనూ ఎక్కడ దాగినా ఉప్పు నీళ్ళే ఉంటాయి.
ఇప్పుడు బాధ ఇప్పుడు ఒకళ్ళు ఇలా పట్టుకుంటే ఒక పెయిన్, ఇలా గిచ్చితే ఒక పెయిన్.
అది వేరు. నువ్వు నొప్పి గురించి చెప్తున్నావు, నొప్పిలో ఎక్కువ తక్కువలు ఉన్నాయి, నొప్పిలో ఎక్కువ తక్కువలు ఉన్నాయి, బాధలో ఎక్కువ, బాధ మనస్సుది, బాధ బాధ అంతే.
నొప్పి గురించి చెప్ నొప్పి, బాధ ఓకే. బాధలో
దానికి నీవు మూర్ఖత్వాన్ని జోడిస్తున్న కొద్దీ బాధ పెరిగినట్టు తగ్గినట్టు అనిపిస్తుంది.
ఓకే.
కానీ ఆనందం ఎక్కువ తక్కువ లేవు.
అంటే ఈ స్ట్రీట్ ఈ స్ట్రీట్ చివరన ఎవరైనా చనిపోతే మనం అసలు బాధపడం. అదే అదే దగ్గర దగ్గర వాళ్ళొచ్చి ఇంట్లో వాళ్ళు చనిపోతే ఇంకా
నేను అంటున్నది బాధ వస్తే బాధపడు, కానీ తలుచుకొని నెక్స్ట్ బాధపడకంతే.
ఆ! అదే అర్థమైంది. సో, ఆనందంలో కూడా లేయర్స్ ఉంటాయేమో అని అడుగుతున్నాను.
తెలియక అట్లా అనిపిస్తుంది అంతే.
ఓకే.
బాధలో లేయర్స్ ఉన్నాయి, I agree.
Okay.
ఎమోషన్లో లేయర్స్ ఉన్నాయి, I agree. ఆనందంలో ఏ లేయర్స్ లేవు. అందుకే దాన్ని శుద్ధ ఆనందము, శుద్ధ చైతన్యము, శుద్ధ ఎరుక అంటే it is just awareness.
హ్మ్.
I'm these days I'm more aware of no అబద్ధం ఇది.
హుహుహుహు.
I'm very much happy, no అబద్ధం ఇది. You are playing game, either you are happy or unhappy. There ninety nine percent of nine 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 unhappiness is equal to unhappiness.
హుహుహు. అవును.
దాంట్లో మీడియేషన్ లేదు, గ్రే ఏరియా లేదు. ఆనందంలో గ్రే ఏరియా లేదు. Either you are happy you are unhappy, that's all. ఇంకా వేరే సోదే వద్దు. కానీ బాధలో ఉంది లేయర్స్, I agree.
హ్మ్.
జీవితం అర్థం అసలు బాధ ఉండదని తెలుస్తుంది.
అవును.
తద్వారా ఇంకా అదేమో పూర్తిగా ఉంటే ఉంది, ఇది అసలు లేనే లేదు. అట్లా
మీ టైమ్ ఎక్కువ తీసేసుకున్నానేమో.
ఏం ఏం కాదు, ఏది అది ఎవ్రీథింగ్ is.
గురించి.
ఎందుకంటే ఇప్పుడు నా కోరే అది, వాళ్ళు నేను రాకపోతే వెళ్ళిపోతారు అంతే, బ్లేమ్ చేసేది ఏమి ఉండదు.
అదే కదా, మనం అయితే పట్టి మనం అయితే బాధపడిపోతుంటాం, అక్కడ ఇచ్చే మాట ఇచ్చాం కదా ఇక్కడ లేదని.
అంటే నేను చెప్తున్నదే అది.
అది అది యాక్చువల్.
Life life is like that.
చెప్తున్నదే అది. అవును. Teach life is like that.
అంటే ఇప్పుడు నేను ప్రణాళిక వేసుకుని ఏదో ఉద్యమం చేస్తలేను ఈడ.
హ్మ్. అవును.
నేను ప్రశాంతంగా ఉన్నా, మాట్లాడుతుంటే హాయిగా ఉంది. వాళ్ళు అక్కడ ఎవరితోనో మాట్లాడుకుంటూ ఉంటారు.
హ్మ్.
అదే మన నేనేదో సెంట్రల్ ఫిగరు నా గురించి ఓ సినిమా చూస్తారు, అలాగే సుత్తేసుకుంటూ ఉంటారు.
<chuckles> <laughs>
ఇప్పుడు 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 ఒక చిన్న లైన్ రాసిన రామ్,
ఇది మీ మీ బుక్కు నిన్న మూడు, నాలుగు పేజీలు చదివాను. ఇప్పుడు రిమైనింగ్ పేజెస్ చదివేద్దాం అనుకున్నా. మీరు కానీ మీరు ఓపెన్ చేసారని చదవలే.
ఇప్పుడు ఒక్కటే లైన్ ఫస్ట్ రాసింది ఇప్పుడు నువ్వు అన్నదానికి, నిన్ను భూమి మీద కాపాడేది ఏదైనా ఉందంటే అది ఒక్కటే, జస్ట్ సరైన అవగాహన.
<chuckles>
నిన్ను మనిషి కాపాడు, డబ్బు కాపాడదు, ప్రభుత్వాలు కాపాడు, సిద్ధాంతము కాపాడు.
హ్మ్. ఎవ్వరు కాపాడరు. ఎవ్వరు హెల్ప్ చేయరు.
Right understanding saves your life.
That's all. ఇప్పుడు పాయిజన్ పట్ల నీకున్నది రైట్ అండర్స్టాండింగ్. తాగు అమ్మ, నేను తాగను. మీ అమ్మ చెప్పినా సరే, ప్రియురాలు చెప్పినా సరే, ముడ్డి మీద దాని అవతల పంపిస్తావు అంతే. ఏం మాట్లాడుతావు, అవసరం అబద్ధం చెప్తావు, లేదా పాయిజన్ అనుకుని వేరే దాపి ఊరికి నటిస్తావు. నువ్వు పాయిజన్ మాత్రం రైట్ రైట్ అండర్స్టాండింగ్ అనేది తక్షణం లిబరేట్ చేస్తుంది.
హుహు.
అట్లాంటి రైట్ అండర్స్టాండింగ్స్ ప్రతి విషయంలోనూ నేను చూశాను. డబ్బు నాకు వ్యామోహం కాదు, అవసరం, రైట్ అండర్స్టాండింగ్.
అవసరం. ఓకే.
వేరే వాడు కారు కొన్నా నాకు ద్వేషం రాదు, అది వాడి ఇష్టం పోని, ఇది నా రైట్ అండర్స్టాండింగ్. ఎక్కడున్నా నా ఇంట్లోనే ఉన్నాను, రైట్ అండర్స్టాండింగ్. నాకు హాయిగా ఉన్నట్టే జీవిస్తాను, నాకు రైట్ అండర్స్టాండింగ్. ఎవరి మీద గొడవ పడతాను, ఏది అణుచుకోను, కానీ ద్వేషం ఉండదు, రైట్ అండర్స్టాండింగ్. నాకు వ్యక్తుల చూసినప్పుడు ఏమి ఆశించకుండా చూస్తాను, వాళ్ళ మీద ఏ అభిప్రాయం లేకుండా చూస్తాను, రైట్ అండర్స్టాండింగ్.
హ్మ్.
దీనివల్ల ఓవరాల్గా బాగుంది, అంతకుమించి నాకేం తెలియదు. చలో పోదాం.